ఏ ఊరమ్మా ఇది?
అజ్మీర తండ.
అజ్మీర తండా. అజ్మీర తండా వచ్చాము మేము దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి. యేసు ప్రభు నిజమైన దేవుడు, యేసు ప్రభు రక్షకుడు, యేసు ప్రభు మన దేవుడు. మన పాపముల కోసము, మన శాపముల కోసము యేసు ప్రభు సిలువ వేయబడ్డాడు. ఆయన పరలోకములో నుండి ఈ భూలోకానికి వచ్చి మనందరి పాపముల కోసము ఆయన సిలువ వేయబడి రక్తం కార్చాడు. ఆ రక్తంలో మనందరినీ, మన పాపాలన్నిటిని కూడా కడిగాడు, పవిత్రపరిచాడు. ఆ సువార్త ప్రకటించడానికి మేము మీ దగ్గరికి వచ్చాం. మీ యొక్క తండ దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
యేసునందే రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం హల్లెలూయా. ప్రభు యేసునందే నిత్య జీవం హల్లెలూయా. స్వస్థపరచును యేసయ్య హల్లెలూయా. స్వస్థపరచును యేసయ్య హల్లెలూయా. విడుదలనిచ్చును యేసయ్య హల్లెలూయా. విడుదలనిచ్చును యేసయ్య హల్లెలూయా. యేసునందు రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందు నిత్య జీవం హల్లెలూయా. ప్రభు యేసునందు నిత్య జీవం హల్లెలూయా. రాజులకు రాజు యేసు హల్లెలూయా. రాజులకు రాజు యేసు హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు హల్లెలూయా. ప్రభులకు ప్రభు యేసు హల్లెలూయా. గ్లోరీ. యేసునందు రక్షణ మనకు హల్లెలూయా. శ్రీ యేసునందు నిత్య జీవం హల్లెలూయా. ప్రభు యేసునందు నిత్య జీవం హల్లెలూయా. స్వస్థపరచును యేసయ్య హల్లెలూయా. స్వస్థపరచును యేసయ్య హల్లెలూయా. విడుదలనిచ్చును యేసయ్య
హల్లెలూయా.
యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నిన్న నేడు నిరంతరము ఒకటే రీతిలో ఉన్నటువంటి దేవుడు, మారని దేవుడు, మార్పులేని దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. ప్రభువైన యేసుక్రీస్తు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న
వారు ఎవరున్నారయ్యా? ప్రాణం పెట్టిన దేవుడవు నీవే యేసయ్యా. ప్రాణం పెట్టిన దేవుడవు నీవే యేసయ్యా. నీకన్నా లోకాన నాకెవరున్నారయ్యా? నాకున్నా తోడు నీడ నీవే యేసయ్యా. నీకన్నా నాకెవరున్నారయ్యా? నాకున్నా తోడు నీడ నీవే యేసయ్యా.
యేసుక్రీస్తు ప్రభు.
ఈ లోకంలోనికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ భూలోకంలోనికి వచ్చాడు. మానవులమైన మనల్ని రక్షించడానికి రక్షకుడుగా కన్యమరియ గర్భం ద్వారా ఆయన బెత్లెహేము గ్రామంలో జన్మించి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ప్రభువైన యేసుక్రీస్తు గురించి చాలా మందికి తెలియదు. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు, మోషే దేవుడు, యెహోషువ దేవుడు, ఇప్పుడు ఆయన మన దేవుడు. దేవుడు మరి మనందరి పాపముల కోసము, శాపముల కోసము మనల్ని ఆయన తన్ను తాను తగ్గించుకొని ఈ లోకంలోనికి వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు బెత్లెహేము గ్రామంలో ఆయన జన్మించి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మనందరి పాపముల కోసము ఆయన సిలువ వేయబడి రక్తము కార్చి ఆ రక్తములో మన పాపాలని కడిగాడు, పవిత్రపరిచాడు. ఎందుకంటే ఈ లోకంలో మానవులమైన మనము ఈ లోకంలో శాశ్వతంగా ఉండేవాళ్ళం కాదు. మన యొక్క ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు మానవులకి. మనం చూస్తూనే ఉన్నాం, వస్తున్నారు, పుడుతున్నారు, చనిపోతున్నారు. ఎవరు కూడా శాశ్వతంగా ఈ లోకంలో ఉండలేదు. మరి మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి పోతాం అనేది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే మరి బైబిల్ గ్రంథంలో కానీ, పురాణాల్లో కానీ, భాగవతంలో కానీ, మరి అన్ని గ్రంథాల్లో మనం చూస్తే మరో లోకం అనేది మనకు ఉన్నదని, మరి మరి క్రైస్తవులుగా మరి పరలోకం ఉందని, ముస్లింలుగా మరి పరలోకం ఉన్నదని, అదే మరే అలాగనే మరి మరి హిందూస్గా ఉన్నటువంటి వారు కూడా మరి వైకుంఠం ఉంటుందని నమ్ముతారు. అంటే వైకుంఠం అన్నా పరలోకమన్నా మరి ఏదైనా మరి గ్రంథాలన్నీ ఒకటే రీతిగా చెబుతూ ఉన్నాయి. మనం ఈ లోక తదంతరము మనం మోక్షానికి చేరుకుంటాం. మోక్షమన్నా పరలోకమన్నా వైకుంఠమన్నా ఒకటే. ఎందుకంటే మనం చనిపోయిన తర్వాత మరి మనము వైకుంఠం లేక పరలోకం లేక మోక్షం మనం వెళ్తాం దేవుడి దగ్గరికి. అందుకనే మనం ఈ లోకంలో ఉన్నంతకాలము మనము మంచి చేయాలి అని దేవుడు కోరుతున్నాడు. యేసు ప్రభు కూడా ఏం చెబుతున్నాడు? నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించండి, మిమ్మల్ని హింసించే వారి కోసము ప్రార్థన చేయండి, మీ మీ ఎవరైనా కష్టాల్లో ఉంటే మరి చేతనైన సహాయం మీరు చేయండి అని చెప్పంటున్నాడు. అందుకే అందుకనే మానవులమైన మనము ఒకరి కష్ట సుఖాల్లో మనం ఒకరము పాలు పంచుకోవాలి. ఎవరికైనా కష్టం వచ్చిందంటే మనము మన చేతనైన సహాయం చేసి ఆదుకోవాలి. అదే యేసు ప్రభు చెబుతూ ఉన్నాడు, మంచి మార్గంలో నడవండి అని, సన్మార్గంలో నడవండి అని. మరి ఈ లోకంలో మనం చూసినట్లయితే మరి ఆస్తులను పొలాలను కలుపుకుంటున్నారు, మరి స్థలాలను కలుపుకుంటున్నారు. అన్నదమ్ముల మధ్యలో, అక్కల చెల్లెల మధ్యలో మరి గొడవలు, పంచాయతీలు పొలాల కొరకు, ఇళ్ళ స్థలాల కొరకు. కానీ ఏది కూడా ఈ లోకంలో నుంచి మనము తీసుకొని పోము. ఇంతలో ఉండి అంతలో మాయమైపోయేటటువంటి నీటి బుడగలాంటిది మన జీవితము. కనుక మరి గొడవలు లేకుండా, పంచాయతీలు లేకుండా సమాధానంతో మనం ఉన్న దాంట్లోనే మనం సమాధానంతో ఉన్న దాంట్లోనే మనము జీవించాలని దేవుడు చెబుతున్నాడు. ఆ మాటలు చెప్పడానికి మీ దగ్గరికి వచ్చాము. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆయన మనల్ని దీవిస్తాడు. ఆయన రక్షించే దేవుడు, ఆయన స్వస్థపరిచే దేవుడు, ఆయన బలపరిచే దేవుడు. ఈ లోక తదనంతరము మనకి పరలోక రాజ్యం అనుగ్రహించే దేవుడు. ఎందుకంటే ఈ లోకము శాశ్వతమైనది కాదు, అశాశ్వతమైన లోకములో మనం జీవిస్తున్నాము. శాశ్వతమైన లోకము మనకు పరలోక రాజ్యం. ఎందుకంటే ఇంతలో ఉండి అంతలో మాయమైపోయేటటువంటి నీటి బుడగ లాంటిది మన జీవితం. కనుక మరి ఈ లోక తదనంతరము మనం పరలోక రాజ్యం వెళ్తాం. పరలోక రాజ్యం వెళ్ళాలంటే పరలోక రాజ్యానికి మార్గము ప్రభు అయిన యేసుక్రీస్తు. అందుకనే ప్రభు అయిన యేసుక్రీస్తు మనం నమ్ముకుంటేనే మనం పరలోక రాజ్యం వెళ్తామని ఈ యొక్క సువార్తను మీకు మేము
ఆయనే సృష్టించాడమ్మా. పరలోకంలో ఉన్న నా యేసయ్యా మనిషిగా మన మధ్యనకు దిగి వచ్చాడమ్మా. పరలోకంలో ఉన్న నా యేసయ్యా మనిషిగా మన మధ్యనకు దిగి వచ్చాడమ్మా. ఈ భూమినైనా ఈ ప్రభుడు ఇచ్చే ఉన్నత మహిమను పోగొట్టుకున్నారు. భేదం ఏమీ లేదు, అందరును పాపము చేసి మతమైన జాత నీ భావాలు నా ఎదలోనే నిండాలి, ఏ జాములోనైనా నా ఎదలో పొంగాలి. యేసయ్యా నీ భావాలు నా ఎదలోనే నిండాలి, ఏ జాములోనైనా నిన్ను విడిచి క్షణమై మా
అక్కడ తీసుకున్నా కానీ మామూలుగా చర్చి కాడికి లేవారు.
అదేలే,
కొరకే సిలువలో ప్రాణమిచ్చిన ప్రాణప్రియుడా.
పిల్లలకి పిల్లలకి తార్ నామ్ కాయ్. <laughs>
కఠినాత్ములెందరూ నేరాలు మోపి అన్యాయ తీర్పు తీర్చిన, కఠినాత్ములెందరూ నేరాలు మోపి అన్యాయ తీ-